ఎందుకంటే మొన్న నేను నందమూరి బెనర్జీ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కిరీటం కదిలిందని చెప్పి త్రివిక్రమ గారు చెప్పారట.
ఆ! హ్మ్.
చెప్తే అది పట్టుకుని మళ్ళీ షూటింగ్ పెట్టి చూశారంట.
ఆ!
చూసుకుని చెక్ చేసుకుంటే కదిలిందంట.
హ్మ్. హుహుహు.
అందుకే చిన్నది లిటిల్ బిట్ మీరు అన్నట్టుగా అది మళ్ళీ ఆయన ఏర్పాటు చేశారు షూటింగ్.
హ్మ్. హ్మ్.
ఎంత ఖర్చు అయినా పర్లేదు మళ్ళీ పెట్టుకున్నారంట రెండో రోజు.
సో, రాజీ పడే వ్యక్తి కాదు.
రాజీపడే వ్యక్తి కాదు.
ఆహ్, అట్ the same time ఆయనకి ఇంకొక అలవాటు కూడా ఉందండి. రెండో టేక్ అనేది ఉండదు. అంటే అంత డెడికేషను.
అదే.
అంటే ఆయన సినిమా షూటింగ్‌లో ఉన్నారంటే ఆయనతో పాటు మిగతా వాళ్ళని ఒళ్ళు దగ్గర పెట్టేసుకోవాల్సిందే. ఎందుకంటే అంత రిహార్సల్ చేసుకొని అంత ఆహ్, ఆహ్, హోంవర్క్ చేసుకొని ఉండేవాళ్ళు. ఎందుకంటే రెండో టేక్ అంటే ఆయనకి ఇష్టం ఉండదు. టైమ్ టేకింగు, ఫిల్మ్ ట ఖర్చు ఆహ్, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆయన వృత్తి పట్ల అంత ఆరాధ్య దైవం ఆరాధ్యమైన భావం ఉండేది కాబట్టి ఆ విధంగా ఉండేవాడాయన.
అదే.
హ్మ్.
మొత్తానికి గొప్పింటి అల్లుడులో ఇంకా మీరు మర్చిపోలేని అనుభవాలు, అనుభూతులు ఏమైనా ఉన్నాయా? సినిమా అంతా పనిచేశారు కాబట్టి.
సినిమా అంతా ఆ! అంటే యాక్చువల్‌గా ఆ టైంలో ఒక నాకొక మధు గారు సౌండ్ ఇంజినీర్ ఆయన ఒక సలహా ఇచ్చాడు. బాలయ్య బాబు మిమ్మల్ని చాలా ఆహ్, బా చూసుకుంటున్నారు. ఆహ్, మీరొకసారి ఆయన్ని ఎందుకు అసిస్టెంట్ డైరెక్టర్‌గా నెక్స్ట్ సినిమాకి అడగకూడదు, అడగండి అని ఆయన సలహా ఇచ్చాడు. ఎందుకో నా దురదృష్టమో లేకపోతే మరి, మరి ఏ కారణం అంటే నేను ఆ కొద్ది పరిచయానికే నేను ఇలా అడగటం అనేది నాకు కరెక్టే కాదేమో అనిపించింది. అంటే మనకే ఆత్మాభిమానం కదా!
అంటే మొహమాటం ఉన్న వ్యక్తులు సినిమా ఫీల్డ్‌లో మొహమాటం ఉన్న వ్యక్తులు ముందుకెళ్ళలేరు.
అదే జరిగింది నా విషయంలో. దాంతో ఏమైందంటే ఈ చిన్న పరిచయానికి నేను ఏదో స్వలాభం కోసమో, స్వలాపేక్ష కోసమో నేను అక్కడ అలా ఒక అభిమానిగా నేను NTR అభిమానిగా ఇలాగ అడగటం కరెక్ట్ కాదేమో అనిపించింది. అంటే నా నా ఆత్మాభిమానం అలాంటిది.
అదే.
అడిగుంటే ఎలా ఉండేదో. అడగకపోవడం వల్ల పాతిక సంవత్సరాలుగా నేను ఇంతవరకు ఆయన్ని మళ్ళీ నేను చూసింది లేదు.
కానీ బుక్ రాయాలన్న ఆలోచన మీకు ప్రధానంగా ఎందుకు వచ్చింది?
ఆహ్, NTR మీద ఎన్నో పుస్తకాలు వచ్చినాయి. బాలయ్య బాబు మీద ఇంతవరకు అలాగా పుస్తకాలు వచ్చిన సందర్భం లేదు కదా! మనం చేస్తే ఎలా ఉంటది? ఓ ప్రయత్నం. నేను రైటర్‌ని కాదు. కానీ ఓ ప్రయత్నం చేద్దామని అనిపించింది. అని అనిపించి ఆహ్, ఒక టైం స్టార్ట్ చేశాను. అది ఏదోదే అదవుతుంది.
ఓకే.
జరిగితే ముందుకెళ్ళొద్ది. జరగకపోతే ఆగిపోదాం అని అనుకున్నా. అలా మెల్లగా మొదట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇది నేను చేసే పని కాదేమో అనుకుని భయపడ్డాను. ఆ తర్వాత మెల్లగా అలవాటు పడ్డాను. అలా నెమ్మది నెమ్మదిగా మొత్తానికైతే బ పుస్తకాన్ని ముందుకు తీసుకెళ్ళి రెండు వేల పదహారుకి క ఆల్మోస్ట్ పూర్తి చేసే సందర్భం వచ్చింది.
ఓకే.
అదే టైంలో ఇండియా టుడేలో ఇది వచ్చిందని నాకు అర్థమైంది. ఆహ్, వస్తుందని. దాంతో నేను నీరు గారిపోయాను.
ఒక ఆర్టికల్.
ఆ తర్వాత పక్కన పెట్టేసుకున్నాను.
ఆహా!
ఇంకెందుకు సిమిలర్‌గా రెండు ప్రాజెక్టులు అంటే మనం ఎంకరేజ్ చేయరు ఎవరన్నా అంటే పక్కన వేసేసుకున్నాను.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత ఎవళ్ళెవళ్ళో ఫ్రెండ్స్ అన్నారు. అదేంటి ఒక హీరో మీద వంద సినిమాలు వస్తాయి.
హ్మ్.
ఆహ్, అలాగనే వంద పుస్తకాలు వస్తాయి. నువ్వు అలా ఎందుకు అంటే కంటెంట్లు ఎక్కువ మారవు కదా! అవే ఉంటాయి కదా! నేను మళ్ళీ కొత్తగా ఏం చెప్పగలుగుతానన్న భయంతో నేను చేయలేకపోయా చేద్దామని ఉద్దేశం లేక ఆగిపోయానని చెప్పా. లేదు ఏదో కొత్త విషయం ఉంటానే ఉంటది ఎప్పుడు మొదలుపెట్టంటే నేను అట్లా మళ్ళీ చేసుకుంటేలే.
హుహు. హ్మ్.
అలా గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా సందర్భంలో ఆడియో ఫంక్షన్ వెంకయ్య నాయుడు గారు ఆ రోజు వచ్చారు.
ఓకే.
ఆ సందర్భంగా బుక్ రిలీజ్ చేయాలంటే చాలా రాత్రి పగళ్ళు కష్టపడి నేను ఫస్ట్ కాపీ తీసుకురావడం కోసం కవర్ పేజీ కూడా చేసుకుని సిద్ధపడ్డాం.
హ్మ్.
కానీ దురదృష్టం ఏంటంటే ఆ పుస్తకాన్ని నేను పబ్లిష్ చేయడానికి కానీ ప్రజల్లో తీసుకురావడానికి కానీ నాకు కొన్ని అనివార్య కారణాలు కానీ లేకపోతే ఆర్థిక పరమైన ఇబ్బంది అంటే ఆర్థిక పరమైన ఇబ్బంది వచ్చినా నేను ఇల్లు కూడా అమ్ముకున్నానండి ఆ సందర్భంలో.
అంటే ఆర్థికపరమైన ఇబ్బందులా?
నేను ఒక బయట ఒక పనులన్నీ మానుకొని ఇంకా ఎక్కడ సినిమా సంబంధించిన విషయాలు కూడా పక్కన పెట్టేసుకున్న సందర్భంలో నాకు కొంచెం గడవని పరిస్థితి వచ్చినప్పుడు నాకున్న ఒక సగం వాటా ఇల్లు కూడా అమ్మేసుకున్న పరిస్థితి.
ఓకే. హుహు. ఓకే.
ఒకసారి ముందుకెళ్ళానంటే దేన్ని లెక్క చేయను.
హ్మ్.
సో దానివల్ల ఏం పోతుందని వెనకాల నేను చూడనండి.
హ్మ్.
నేను ముందుకు ఏముందో అదే చూస్తా.
ఆ విధంగా నేను ఆ పుస్తకాన్ని అయితే తేవాలనుకున్నాను గానీ అనివార్య కారణాలు, అనేక కారణాలు ఏదైనా కానివ్వండి.
హ్మ్.
మొత్తానికైతే పుస్తకాన్ని అయితే నేను తేలేకపోయాను.
హ్మ్.
ఏదైనా భగవంతుడి దయ వల్ల
ఇప్పుడు ఆయన పద్మభూషణ్ వచ్చింది బాలయ్య బాబుకి. మరి అక్కడి నుంచి కంటిన్యూయేషన్ చేసుకోవచ్చు కదా! రెండు వేల పదహారు అంటే దాదాపు పదేళ్ళు గ్యాప్ వచ్చింది.
అది అవునండి.
ఈ పదేళ్లలో అప్డేట్స్ చాలా ఉన్నాయి.
అవును. అవునండి.
అఖండ నుంచి ఆయన సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవాలి.
అవునండి. అలాగే అన్‌స్టాపబుల్.
మరి ఆ ఇన్నింగ్స్ గ్రాఫ్ ఇలా పెరిగిపోతుంది.
అవునండి. సో మొత్తం ఎంటైర్ మారిపోయింది కదండీ.
అన్‌స్టాపబుల్ కానీ
మీకు అఖండ నుంచి అన్‌స్టాపబుల్ నుంచి.
అంతే. వరుస హిట్లు, ఎమ్మెల్యేగా వరుసగా గెలుపు, మరి సేవా కార్యక్రమాలు ఒక పక్క, ఇన్ని ఉన్నప్పుడు మీ బుక్కి ఆ టైం వచ్చిందనుకుంటున్నాను నేను అనుకోవటం.
అవును. అవునండి. హ్మ్. మీలాంటి వాళ్ళు బ్లెస్సింగ్స్ ఉండి, అలాగే మీ ఎంకరేజ్మెంట్స్ ఇలాంటివి ఉంటే కనుకండి డెఫినెట్గా నేను మళ్ళీ రాబోయే రోజుల్లో మరోసారి ఆహ్, పునఃపరిశీలన చేసుకొని ఆహ్, దాన్ని మళ్ళీ ఆ పుస్తక రూపంలో తేవడానికి నా సాయశక్తులా ప్రయత్నించి.
హ్మ్. అదే ఎందుకంటే అంత ఎఫర్ట్ పెట్టి అంత విషయ సేకరణ చేసి బుక్కు అంతా తయారు చేశారు కాబట్టి మీరు చేసిన కవర్ పేజీ కూడా మనం మీరు పంపించండి, నేను మన వ్యూవర్స్ చూపిద్దాం.
హ్మ్. తప్పకుండా అండి. తప్ప నాకు కావాల్సింది ఏంటంటే నాకు దాని మీద లాభాపేక్ష లేదు.
ఎందుకంటే అంత ఎఫర్ట్ పెట్టి
దాన్ని కేవలం నేను అభి NTR అభిమానులకి, బాలయ్య బాబు అభిమానులకి వాళ్ళ చేతుల్లో ఈ పుస్తకానికి తీసుకెళ్ళగలిగితే చాలండి. అంతవరకు నేను ఆలోచిస్తున్నాను తప్పితే దాని నుంచి నాకు ఇంకా వేరే ఆలోచన ఇది అసలు లేదు.
అదే.
అసలు లేదు.
అంటే ఈ దీనికి ముడిసరుకు కావాలి కదా పుస్తకం రాయాలంటే, ఆ కంటెంట్ అంతా మీరు ఎక్కడైతే సేకరించారు?
హ్మ్. హ్మ్. ఇది నాకున్న విషయ పరిజ్ఞానం కానివ్వండి, లేకపోతే నేను నేను సేకరించిన ఆహ్, సమాచారం కానివ్వండి, నాకున్న ఆలోచన పరిధుల నుంచి వచ్చిన క్రియేటివిటీ కానివ్వండి, ఏదైనా మొత్తానికి అవన్నీ ఒక్కొక్కటిగా నేను పేర్చుకుంటూ అక్షరరూపం చేసి, అక్షరబద్ధం చేసి, అక్ష క్రమబద్ధం చేసుకుంటా చేసిన సందర్భమే ఒక ఆ పుస్తక రూపం.
ఓకే. హ్మ్. ఎందుకంటే ఇక అది అక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఇది ఎప్పుడైనా మనం ఆపకూడదని చెప్పారు కదా, మొదలు పెడితే ఆపనన్నారు కాబట్టి ఎట్టాగో మీరు ఆపకుండా తీసుకొచ్చి రేపు బాలయ్య బాబు పుట్టినరోజు వస్తుంది జూన్ పది, ఆ టైంకి ప్లాన్ చేసుకోండి.
అదేలెండి. అదే. మీరన్నట్టు భగవంతుడి దయ వల్ల అలాంటి అవకాశం నాకు దొరికితే తప్పకుండా నేను ఆ టైం కల్లా ఆ పుస్తకాన్ని తేగలనని ఆశిస్తున్నాను.
అంటే ఇప్పుడు దీనికి స్పాన్సర్స్ వస్తారా రారా ఇలాంటి విషయాలు ఏమైనా ఆలోచిస్తున్నారా లేకపోతే?
ఏం ఆలోచించట్లేదండి. ఏం ఆలోచించట్లేదు. ఎందుకంటే నేను అసలు మొదల అలా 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 ఆలోచనతోనే మొదలుపెట్టలేదు నేను.
ఓకే.
నాకు నేనుగానే అనుకున్నాను. అది ఎన్ని కాపీలు వేయగలిగితే అన్ని కాపీలు నేను తల తాకట్టు పెట్టైనా ముందుకెళ్ళడానికే తప్పితే అండి, నేను చేయి చాచి నా చేయి కింద పెట్టడం అనేది ఎప్పుడు జరిగే పని కాదండి.
హ్మ్.
అది ఎవరికి వాళ్ళ అభిమానంతో వస్తే అది వేరే విషయం.